శాంతి. మురళీ తారీఖు అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. అవ్యక్త బాప్దాదా గారి revise Murali, revise date March పదిహేడు రెండు వేల ఏడు. మురళీ సారము: శ్రేష్ఠ వృత్తి ద్వారా శక్తిశాలి వైబ్రేషన్స్ మరియు వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థం చేయండి. ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. ఈరోజు ప్రేమ మరియు శక్తి సాగరుడైన బాప్దాదా తన స్నేహి అల్లారుముద్దు పిల్లలను కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలందరూ కూడా దూర దూరాల నుండి స్నేహానికి ఆకర్షింపబడి మిలనం చేసేందుకు వచ్చి చేరుకున్నారు. సన్ముఖంలో కూర్చున్నా, దేశ విదేశాలలో కూర్చొని ఉన్నా అందరూ స్నేహ మిలనాన్ని జరుపుకుంటున్నారు. బాప్దాదా నలువైపులా ఉన్న సర్వస్నేహి, సర్వ సహయోగి సాథీ పిల్లలను చూసి హర్షిస్తున్నారు. బాప్దాదా చూస్తున్నారు, ఇప్పుడు త్వర త్వరగా తండ్రిని ప్రత్యక్షం చేయాలనే ఒకే సంకల్పమే చాలామంది పిల్లల మనస్సులో ఉంది. తండ్రి అంటున్నారు, పిల్లలందరి ఉత్సాహం చాలా బాగుంది, కానీ మొదట స్వయాన్ని తండ్రి సమానం సంపన్నంగా, సంపూర్ణంగా ప్రత్యక్షం చేసుకున్నప్పుడే తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. ప్రత్యక్షత ఎప్పుడు జరుగుతుందని పిల్లలు తండ్రిని అడుగుతారు. కాని తండ్రి పిల్లలను ప్రశ్నిస్తున్నారు, మీరెప్పుడు స్వయాన్ని తండ్రి సమానంగా ప్రత్యక్షం చేసుకుంటారు? మీరు సంపన్నంగా తయారయ్యే తేదీని ఫిక్స్ చేసుకున్నారా? ఏదైనా ప్రోగ్రాం కోసం ఒక సంవత్సరం ముందే డేట్ ఫిక్స్ చేయబడుతుంది కదా. మరి స్వయం తండ్రి సమానంగా అయ్యేందుకు పరస్పరంలో మీటింగ్ చేసి డేట్ నిర్ణయించారా అని బాబా ప్రశ్నిస్తున్నారు. బాప్దాదా మీకు హోంవర్క్ ఇచ్చారు. ఏమిచ్చారు? అందరూ చేయగలిగే అన్నిటికన్నా సహజ పురుషార్థం. మాతలు కూడా చేయగలరు, వృద్ధులు కూడా చేయగలరు, యువకులు కూడా చేయగలరు, పిల్లలు కూడా చేయగలరు. దాని విధి ఏంటంటే కేవలం ఒకే పని చెయ్యండి.
మీరు ఎవరి సంపర్కంలోకొచ్చినా ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. వారు శాపమిచ్చినా మీరు ఆశీర్వాదాలే ఇవ్వండి. మీరు ఏమని కోర్స్ చేయిస్తారు? నెగటివ్ని పాజిటివ్లోకి మార్చుకోవాలని చెప్తారు కదా. ఆ సమయంలో మీ స్వయానికి కూడా అదే కోర్సును చేయించుకోండి. మీ ఛాలెంజ్ ఏంటి? ప్రకృతిని కూడా తమోగుణి నుండి సతోగుణిగా చేయాల్సిందే అనే ఛాలెంజ్ చేశారు కదా. చేశారా? ప్రకృతిని కూడా సతోప్రధానంగా చేస్తాము అనే ఛాలెంజ్ అందరూ చేశారా? తయారు చేస్తారా? తల ఊపండి, చేతులు ఊపండి, ఇతరులను చూసి ఊపకండి, మనస్ఫూర్తిగా ఊపండి. ఎందుకంటే ఇప్పుడు సమయం అనుసారంగా వృత్తి ద్వారా వాయుమండలాన్ని తయారు చేసే తీవ్ర పురుషార్థం చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వృత్తిలో కొద్దిగానైనా చెత్త ఉంటే అప్పుడు వృత్తి ద్వారా వాయుమండలాన్ని ఎలా తయారు చేస్తారు? ప్రకృతి వరకు మీ వైబ్రేషన్సే వెళ్తాయి, మాటలైతే వెళ్ళవు. వైబ్రేషన్స్ మాత్రమే వెళ్తాయి. అయితే వృత్తి ద్వారా వైబ్రేషన్స్ తయారవుతాయి. వైబ్రేషన్స్ ద్వారా వాయుమండలం తయారవుతుంది. మధుబన్లో కూడా అందరూ ఒకే విధంగా అయితే లేరు. కానీ బ్రహ్మాబాబా మరియు అనన్య పిల్లల వృత్తి ద్వారా తీవ్ర పురుషార్థం ద్వారా వాయుమండలం తయారయ్యింది. అచ్చా, నలువైపులా ఉన్న సదా తమ వృత్తి ద్వారా ఆత్మిక శక్తిశాలి వాయుమండలాన్ని తయారుచేసే తీవ్ర పురుషార్థులకు, సదా తమ స్థానాన్ని మరియు స్థితిని శక్తిశాలి వైబ్రేషన్లలో అనుభవం చేయించే దృఢ సంకల్పం కలిగిన శ్రేష్ఠ ఆత్మలకు, సదా ఆశీర్వాదాలనిచ్చే మరియు ఆశీర్వాదాలను తీసుకునే దయాహృదయ ఆత్మలకు, సదా స్వయానికి స్వయం ఎగిరే కళను అనుభవం చేయించే డబల్ లైట్ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపున బాప్దాదాకు నమస్తే, నమస్తే. వరదానము: విశాల బుద్ధి ద్వారా సంఘటనా శక్తిని పెంచే సఫలతా స్వరూప భవ. వివరణ: సంఘటనా శక్తిని పెంచడమే బ్రాహ్మణ జీవితం యొక్క మొదటి శ్రేష్ఠ కర్తవ్యం. దీని కొరకు ఏదైనా విషయాన్ని మెజారిటీ వెరిఫై చేసినప్పుడు, అనగా ధృవీకరించినప్పుడు, ఎక్కడ మెజారిటీ ఉన్నారో అక్కడ నేను కూడా ఉన్నాను.
ఈ భావనయే సంఘటనా శక్తిని పెంచుతుంది. ఇందులో నా ఆలోచనే బాగుంది అని గొప్పలు పోకండి. భలే మీ ఆలోచన ఎంత బాగున్నప్పటికీ ఎక్కడైతే సంఘటన తెగుతుందో అక్కడ ఆ మంచి ఆలోచన కూడా సాధారణమైపోతుంది. ఆ సమయంలో మీ ఆలోచనను త్యాగం చేయాల్సొచ్చినా ఆ త్యాగంలో కూడా భాగ్యముంది. దీని ద్వారానే సఫలతా స్వరూపులుగా అవుతారు, సమీప సంబంధంలోకి వస్తారు. స్లోగన్: సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునేందుకు మనస్సు యొక్క ఏకాగ్రతను పెంచండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్స ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. ఈరోజు పాయింట్: సమయ ప్రమాణంగా ఇప్పుడు మనస్స మరియు వాచా సేవలను కలిపి చేయండి. కానీ వాచా సేవ చేయడం సులభం, మనసా సేవలో అటెన్షన్ ఇవ్వాల్సొస్తుంది. అందువల్ల సర్వాత్మల పట్ల మనస్సులో శుభభావన, శుభకామనల సంకల్పాలుండాలి. మాటలో మధురత, సంతుష్టత, సరళత యొక్క నవీనత ఉంటే సేవలో సహజంగా సఫలత లభిస్తూ ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.